Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో పశుపోషణలో సైలేజ్ ప్రాముఖ్యత ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ కె భానురేఖతో అశోక్ పెట్టిన ముచ్చట. తర్వాత రైతు అంతరంగం శీర్షికన పత్తి కట్టెను తొలగించడం గురించి తలమడుగుకు చెందిన పుండ్రం స్వామితో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం కొంతమేర మేఘావృతమై ఉంటుంది. పలుచోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 22 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర సీసీఐ వారి ధర 7,070 రూపాయలు పలికింది. ప్రైవేట్ వారి ధర 6,920 రూపాయలు పలికింది.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. అయితే పశుపోషణలో సైలేజ్ అనేటువంటిది చాలా ప్రముఖ పాత్రని పోషిస్తుందని చెప్పవచ్చు.
సైలేజ్ అంటే మాగుడు గడ్డి. సాధారణ ఎండుగడ్డిని తీసుకుని ఒక గుంతలో వేసి దాన్ని కొన్ని రోజుల పాటు నానబెట్టి కొంచెం మక్కిన తర్వాత దాన్ని బయటకు తీసినట్లయితే దాన్ని మాగుడు గడ్డి అంటారు. ఈ మాగుడు గడ్డి ఎండాకాలంలో పచ్చిగడ్డి లేని సమయంలో మాగుడు గడ్డి చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల పాడి పశువులు మంచి పాలనిస్తాయి, మిగతా పశువులు కూడా మంచిగా బలంగా తయారవుతాయి. కాబట్టి పశుపోషణలో సైలేజ్ గడ్డి ప్రాముఖ్యత ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ కె భానురేఖతో అశోక్ పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం డాక్టర్ భానురేఖ గారు.
నమస్తే అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, అసలు ఈ మాగుడు గడ్డి లేక సైలేజ్ అంటే ఏమిటి, దాని గురించి చెప్పుండ్రి.
మామూలుగా మనం పాడి పరిశ్రమలో అంటే డైరీ ఇండస్ట్రీ అంటాం కదా, అందులో మనకి పాలు మరియు మాంసోత్పత్తికి అధిక దిగుబడికి మేలైన మేత అనేది సంవత్సరం పొడుగునా లభించడం అనేది అతి ముఖ్యమైన కారకం అండి.
హ్మ్.
కానీ మనకి వేసవికాలంలో అలాగే చలికాలం చివరికి ఈ పచ్చి మేత అనేది కొరత ఏర్పడుతుంది. అటువంటి సమయాల్లో దానికి ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేట్ అంటాము, అధిక పోషకాలు కలిగి పశువులు ఇష్టంగా మేసేందుకు అనువైందే ఈ సైలేజ్ లేక మాగుడుగడ్డి. దీన్ని జనరల్గా మనం ఎలా తయారు చేసుకుంటామంటే సింపుల్ టెక్నాలజీలో చెప్పాలంటే సైలోస్ బ్యాగ్స్ అని ఉన్నాయి.
హ్మ్.
అలాగే గుంతలు తవ్వుకుని ఏదైనా కానీ పచ్చిగడ్డిని 2 నుండి 3 ఇంచుల వరకు మనం కత్తిరించుకుని ఆ గుంతల్లో వేసుకుని దాన్ని మాగబెట్టడం, జనరల్గా ఫర్మెంటేషన్ అంటాము.
హ్మ్. హ్మ్.
మాగబెట్టి దాన్ని ఆమ్లీకరణ చెందించడం అంటే చివరికి ఏదైతే ఏర్పడిన పదార్థం ఉంటుందో 2 నుండి 3 నెలల తర్వాత అది కొంచెం ఎసిడిక్ నేచర్లో ఉంటుందన్నమాట.
హ్మ్.
ఇలా పులియబెట్టిన గడ్డి ఏదైతే ఉంటుందో మనకి నిల్వ చేసుకుని పశువులకి ఈ కొరత ఉన్న సమయంలో అంటే వేసవికాలంలో కానీ చలికాలం చివరిలో కానీ మనం ప్రత్యామ్నాయంగా వేసుకోవచ్చండి, ఎండుగడ్డితో పాటు లేదా వేరే ఏదన్నా ఇతరత్ర వాటితోటి.
హ్మ్. హ్మ్. మరి ఈ మాగుడు గడ్డిని మనం ఏ ఏ పశువులకు మేపవచ్చు?
అంటే దీన్ని మనం చిన్న జీవాలు మేకలు గొర్రెలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు అలాగే నెమరు వేసే గడ్డిని ఏవైతే నెమరు వేస్తుంటాయో పెద్ద రూమినెంట్స్ ఆవులు బర్రెలు వాటికి కూడా మనం వేయవచ్చండి.
హ్మ్. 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 అంటే అన్ని పశువులకు వేయొచ్చు.
వాటిని ఇష్టంగా తింటాయి. అన్ని పశువులకు వేయొచ్చండి. మామూలుగా మనం దీన్ని మాత్రమే కాకుండా మనము వేరే ఎండుగడ్డితో పాటు కలిపి వేసుకోవచ్చు.
హ్మ్.
సో మనకి రోజుకి అవి తినే వాటితో పాటు ఒక 20 కేజీల వరకు కూడా మనం పెద్ద పశువులకైతే వేసుకోవచ్చండి.
హ్మ్. మరి ఈ మాగుడు గడ్డిని లేక ఈ సైలేజ్‌ని తయారు చేసుకోవడానికి ఏ రకమైనటువంటి గడ్డి జాతులు లేక ఏ రకమైన గడ్డి పంటలైతే అనుకూలమంటారు?
మామూలుగా అండి సైలేజ్కి మనం చేసుకోవాలంటే ముఖ్యంగా ఉండే లక్షణం ఏంటంటే మనకి మాంసకృత్తులు అనేవి ఎక్కువగా ఉండకూడదండి. పిండి పదార్థాలు ఎక్కువ ఉండే పంటలు అనుకూలమైనవి.
హ్మ్.
ఉదాహరణకి మొక్కజొన్న, జొన్న, అలాగే నెపియర్ గ్రాస్ అంటాము, సజ్జ అంటాము, అలాంటి వాటితో తయారు చేసుకుంటాం.
ఆ! హ్మ్.
అదే పాశ్చాత్య దేశాల్లో అయితే మనము మామూలుగా బంగాళదుంప తీసేసిన తర్వాత ఏదైతే ఆకు అది ఉంటుందో దాంట్లో పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని అలాగే ఆల్ఫా ఆల్ఫా అని క్లోవర్ అనే దాన్ని కూడా ఎక్కువగా విదేశాల్లో తయారు చేయడానికి ఉపయోగిస్తారండి. మన దగ్గర అయితే ఇవి ప్రాచుర్యం పొందిన గడ్డి పంటలు చేసుకోవచ్చండి.
హ్మ్. ఈ గడ్డిని ఉపయోగించి మనం మాగుడు గడ్డిని తయారు చేసుకోవచ్చు.
కానీ మనకి మాంసకృతులు మాత్రం తక్కువ ఉండాలి.
హ్మ్.
అలాంటి అలసంద అలాంటి పంటలు మాత్రం పూర్తిగా దీనికి పనికిరావండి.
మరి ఈ శైలేజ్ తర్వాత అనుకూలమైనటువంటి తేమ శాతం ఎంతుండాలా? అంటే ఎంత తేమ శాతం ఉన్నప్పుడు అది మంచి మాగుడు గడ్డి లేక శైలేజ్ గడ్డిగా తయారైతదంటారు?
మనం పంట కోత అనుసరించేటప్పుడు అండి జనరల్గా మనకి పూర్తిగా అంటే మనం పచ్చి పంటలను మాత్రమే కత్తిరిస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో మనకి దాదాపు 30 నుండి 35% పంటల్లో తేమ. అలాగే మనం సైలేజ్ నిల్వ ఉంచుకోవాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి ఒక 60 నుండి 75% కంటే ఎక్కువ తేమ అనేది ఉండకూడదు. సైలేజ్లో కనుక ఎక్కువ తేమ ఉంటే ఏమవుతుందంటే బూజు లాంటి పదార్థం ఏర్పడి ఆ మేత కూడా చేదెక్కి పశువులు అనేవి తీసుకోవన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒకలాంటి చెడు వాసన అనేది ఏర్పడుతుంది. మనకి బ్యూట్రిక్ యాసిడ్ అంటాం, ఆ ఆమ్లం అనేది ఎక్కువ అయినప్పుడు ఆ చెడు వాసన, అలాగే తేమ ఉన్నప్పుడు కూడా ఏర్పడుతుంది.
హుహు. హుహు.
మంచిగా తీయగా అంటే రుచికరంగా ఉండాలంటే మనం లాక్టిక్ యాసిడ్ అనే ఆమ్లం అనేది ఈ సైలేజ్లో ఎక్కువ ఉండాలన్నమాట.
అయితే మరి శైలేజ్‌ని మనం తయారు చేసుకోవాలంటే లేక మాగుడు గడ్డిని తయారు చేసుకోవాలంటే ఎట్లా? ఏ పద్ధతిలో తయారు చేసుకోవాలి? దానికోసం మన దగ్గర ఏ ఏ వస్తువులు ఉండాలంటారు? రైతు స్థాయిలో తయారు చేసుకోవచ్చా?
రైతు స్థాయిలో చేసుకోవచ్చండి. మనం చూసుకున్నట్టయితే గుంత పద్ధతి అంటే పిట్స్ అని అంటాము.
ఆ! హ్మ్.
అలాంటి గుంతల్ని మామూలుగా తవ్వుకుని మామూలుగా మట్టి ఏదైతే ఉంటుందో పైకి తీసుకున్న తర్వాత మనం ఇందాక చెప్పుకున్నట్టు పచ్చి పంటలు ఏదైతే పచ్చి దశలో మనకి మొక్కజొన్న దాదాపు మనకి 4 to 5 feet వరకు కూడా ఉండొచ్చండి.
హ్మ్. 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 ఆ గుంత లోతు, వెడల్పు ఎంత ఉండాలా?
మనకు అనుకూలమైన విధంగా చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. సో దాన్ని ఏంటంటే మట్టి పూర్తిగా తీసి మనము ఇందాక చెప్పుకున్నట్టు పచ్చి దశలో ఉన్న పంటల్లో మొక్కజొన్న, జొన్న అలాంటివి ఏవైతే ఉన్నాయో ఒక 2 నుండి 3 ఇంచుల లెంత్ తోటి కట్ చేసుకుని ఏదన్నా కటింగ్ మిషన్ తోటి దాన్ని కానీ పొరలుగా లేయర్ వైజ్గా వేసుకుంటూ వెళ్తాం అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుంత పైకి వచ్చేసరికి ఏంటంటే మనం ఒక కుప్పలాగా టైట్గా పెట్టినప్పుడు ఏంటంటే ప్రాణవాయువు ఆక్సిజన్ అనేది లేకుండా ఉండాలి.
హుహు.
ఇది పులియబెట్టడం ప్లస్ అనిరోబిక్ ప్రాసెస్ అంటాం.
హ్మ్.
అలా ఉన్నప్పుడు గుంతలోని గాలి ఏదైతే ఉంటుందో బయటికి వెళ్ళిపోతుంది మనం. ఇలా దీన్ని మాగబెట్టి ఒక 2 నుండి 3 నెలల తర్వాత తీసినప్పుడు ఏంటంటే మనకి ఉపయోగకరంగా ఉంటుంది.
హుహు.
నిల్వ ఉంచుకోవడానికి కూడా ఒకసారి మనం గుంత తీసేసిన తర్వాత దాదాపు నెల లోపలే దీన్ని ఉపయోగించుకోవాలి.
హ్మ్.
లేదంటే ఏంటంటే గాలి చొరబడిన తర్వాత దాని వాసన, క్వాలిటీ కూడా తగ్గిపోద్ది, పశువులు కూడా స్వీకరించవు. అలాగే సైలో బ్యాగ్స్ అని ఇప్పుడు మన దగ్గర కూడా అవైలబుల్ ఉన్నాయండి. పాశ్చాత్య దేశాల్లో అయితే సైలోస్ అని అంటారు అనమాట, ఒక స్ట్రక్చర్, దాంట్లో ఈ మాగుడు గడ్డిని తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర కూడా ప్లాస్టిక్ బ్యాగ్స్ లాంటివి చిన్న సన్నకారు రైతులు కూడా మామూలుగా పంట జనవరి ఎండ్ నుండి కూడా మనం పచ్చి మేత ఏదైతే పచ్చి గడ్డి ఉంటుందో దాని నుండి దీన్ని తయారు చేసుకుని మార్చి, ఏప్రిల్, మే వరకు కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎందుకంటే మనం చూస్తున్నాము ఈ డైరీ ఫార్మ్స్ అనేవి చదువు లేని వాళ్ళనే కాదు, చదువుకున్న ఇంజనీరింగ్ వాళ్ళు కూడా పెడుతున్నారు, లాభసాటిగా కూడా నడుస్తుంది. కానీ ఎప్పుడైతే మనకి ఈ మేత అనేది సంవత్సరం పొడవునా ఇవ్వగలమో ఎస్పెషల్లీ ఈ సైలేజ్ ద్వారా కూడా అధిక లాభాలని పొందుతున్నారండి.
మరి ఈ సైలేజ్ లేక ఈ మాగుడు గడ్డి తయారైందని మనకు ఎట్లా తెలుస్తుంది? మనం ఏ దశలో దీన్ని మనం బయటకు తీయాలంటారు?
ఇందాక చెప్పుకున్నట్టండి దాదాపు మనకి ఒక 2 నుండి 3 నెలలు మనకి దాదాపు సుమారు అది మనకి ఒక ఇండికేషన్.
హ్మ్.
తర్వాత మనం తీసిన తర్వాత అదేంటంటే olive green colour to light brown colour అంటామండి. ఆ కలర్లో తర్వాత తీసిన తర్వాత మంచి సువాసన అనేది ఉండాలి.
హుహు. హ్మ్. హ్మ్.
ప్లస్ మనం చేతిలోకి తీసుకున్న తర్వాత కూడా మనకి బూజు లేకపోతే వేరే కారకాలు అవన్నీ కూడా ఉండకుండా ఉండాలన్నమాట.
హుహు.
దానికి ఇందాక మనం చెప్పుకున్నట్టు గాలి అనేది చొరబడిందా మొత్తం పాడైపోతుంది. సో ఆ టైంలో మనం ఈ 2 నుండి 3 నెలలు ఇందాక చెప్పుకున్న విధంగా తయారు చేసిన తర్వాత తీసిన తర్వాత కూడా దీన్ని త్వరగా దాదాపు ఒక నెల లోపల వాడేసుకోవాలి. మనం జాగ్రత్తగా ఉంచుకున్నట్లయితే గనక 2 నుండి 3 సంవత్సరాల వరకు కూడా మనము దీన్ని వాడుకోవచ్చు. బట్ ఒకసారి గాలి చొరబడేటట్టు ఓపెన్ చేసాం మనం స్టోర్ చేయలేమనంటే మాత్రం ఒక నెల లోపల వాడుకోవాలి, లేకపోతే అది యూజ్ కాదు, మనకి వేస్ట్ అయిపోతుంది.
హ్మ్. మరి ఇది పశువులకు ఎంత ఇవ్వాల్సి ఉంటది? అంటే రోజుకి ఎంత ఇవ్వాల్సి ఉంటుంది?
ఇది దాదాపు మనకి ఒక పశువుకి, పెద్ద పశువుకి అయితే 20 కేజీల వరకు మనం ఇచ్చుకోవచ్చండి. దాంతోపాటు మనకి లభ్యమైతే ఎండుగడ్డి కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
అట్లాగే ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే మనకి కోత దశ, ఏ దశలో మరి మనం సైలేజ్ పంటను కోసుకోవాలి.
హ్మ్.
ఇందాక చెప్పుకున్న పంటల్లో ఏ దశ సాధారణంగా మనకి ఎప్పుడైనా పుష్పించే దశలో, అన్ని మొక్కల్లో కూడా పుష్పించే దశల్లో ఏదైతే పోషకాలు ఉంటాయో అవి మొక్కల్లో అధికంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హుహు.
ఒక్కసారి మనకి ఈ దశ దాటిపోయి గింజ పట్టడము, అలాగే గింజ ఏర్పడడం మొదలైందనుకోండి, మొత్తం పోషకాలన్నీ కూడా గింజల్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు మనకి ఈ చొప్ప ఏదైతే మనం కట్ చేసుకుని సైలేజ్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో ఏ పోషకాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
అందుకే ఎప్పుడైనా సరే మంచి పోషకాలున్న సైలేజ్ని తయారు చేసుకోవాలంటే మాత్రం పంటలు పుష్పించే దశలో ఉండగా అవి చాలా అనువైనవండి కట్ చేసుకోవడం.
హ్మ్.
వేరుని తీసేసి మనం మామూలుగా పైన ఉన్నది ఏదైతే ఉందో చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇమీడియట్గా ఆ సైలోస్లో కానీ గుంతల్లో కానీ వేసుకుని ఈ 2 నుండి 3 నెలల తర్వాత దాన్ని పులియబెట్టడం, ఫర్మెంటేషన్ ప్రాసెస్ తర్వాత మంచి రుచికరమైన మంచి క్వాలిటీ గల సైలేజ్ని పొందవచ్చునండి.
హ్మ్. ఈ మాగుడు గడ్డి లేక సైలేజ్ తయారీలో రైతులు ఇంకా ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే ఇప్పుడు చాలా మట్టుకండి ఎక్కువ మంది ఎప్పుడు అయినా కానీ ఒక పచ్చి మేత అనే దాని మీద ఆధారపడడం అనేది చాలా చూస్తున్నాం మనం.
అవును.
వీటి వైపు అంత మొగ్గు చూపట్లేదు. దాదాపు ఏ పంటలైనా సరే మనం ఇందాక చెప్పుకున్న పంటల్ని వాళ్ళ లభ్యతలో ఉన్నట్టయితే కట్ చేసుకుని తర్వాత ఈవెన్ మనకి గవర్నమెంట్ ద్వారా కూడా కొన్ని ట్రైనింగ్స్ ఇవన్నీ ఉన్నాయి కూడా, ఆ ప్రాచుర్యం అనేది ఉంది.
హ్మ్.
వాళ్ళ ట్రైనింగ్స్ ద్వారా కూడా తర్వాత ఇందాక చెప్పుకున్నట్టు మనం ఏ మెథడ్ అయినా, గుంత మెథడ్ అయినా కానీ పిట్ మెథడ్ అంటాం, లేదా సైలోస్ లేదా ప్లాస్టిక్ మెటీరియల్ తోటి చేసిన వాటిల్లో కూడా తయారు చేసుకుంటున్నారు కొద్దిపాటిగా.
హ్మ్.
ఈవెన్ కమ్యూనిటీ బేసిస్ అంటే కలిపి కూడా చేసుకోవచ్చు. సో ఇట్లా ప్రత్యేకమైన ఏ పంటల్ని తీసుకోవాలి, ఏ దశలో హార్వెస్ట్ చేయాలి, తర్వాత ఆ గుంతల్ని మనకి ఆ ఎయిర్ అనేది గాలి వెళ్లకుండా చొచ్చుకుపోకుండా తీసుకుని మనం చేసుకోవాలి. అలాగే జనరల్గా ఒక టన్ను గడ్డికైతే మొలాసెస్ అంటాం అనమాట.
హ్మ్.
మనం ఏంటంటే షుగర్ కేన్
ఆ!
చెరుకు.
చెరకు పిప్పి తీసేసిన తర్వాత మొలాసెస్ అనేది వస్తుంది. దాన్ని దాదాపు ఒక 3 కేజీల వరకు వేస్తుంటారు. అలా లేదు అన్నప్పుడు మనం బెల్లపు నీరుని కూడా మామూలుగా పిచికారీ చేస్తున్నప్పుడు ఆ మంచి సువాసన, తర్వాత మనకి ఆ మైక్రోబ్స్ అనేవి కూడా అభివృద్ధి చెందుతాయి. జాగ్రత్తగా అంటే మనం ఈ పద్ధతులను బట్టి జాగ్రత్తగా తయారు చేస్తే మంచి సైలేజ్ ఏర్పడుతుందండి. లేదు దాన్ని గాలి గనక చొరబాటులకి జాగ్రత్తగా తీసుకోకపోతే మాత్రం గాలి వెళ్ళడం ద్వారా బ్యూట్రిక్ యాసిడ్ అనేది ఏర్పడి మనకి సైలేజ్ అనేది ఒక దుర్వాసన, తర్వాత అవి స్వీకరించవు, టేస్ట్ ఉండకపోవడం, తినడానికి ఇష్టపడవు పశువులు.
అంటే తినడానికి పనికి రాకుండా పోతుంది.
చాలా మందికి అపోహ ఉంటది సైలేజ్ తింటదో లేదో అని. మనం కరెక్ట్ పద్ధతుల్లో గనక చేసినట్టయితే ఇష్టంగా తింటాయి. కాకపోతే ఈ బూజు ఇలాంటివి గాలి గనక చొరబడితే ఆ వాసన వల్ల అవి ఒకసారి నిరాకరించినాయి అంటే మనం ఏమనుకుంటామంటే ఇది పనికిరాదేమో అనే దీనికి వచ్చేస్తాము.
చాలా మంచిదండి డాక్టర్ భానురేఖ గారు. మరి పశుపోషణలో మాగుడు గడ్డి లేక శైలేజ్ యొక్క ప్రాముఖ్యత, మరి ఈ శైలేజ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, మరి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చాలా చక్కగా తెలియజేసిండ్రు. వ్యవసాయదారులు గడ్డి దొరకనప్పుడు ఈ పద్ధతిని ఉపయోగించి ఆ గడ్డిని ఈ రూపంలో మార్చుకొని మాగుడు గడ్డి లేక శైలేజ్ రూపంలో మార్చుకొని పశువులకు పెట్టి వాటి ద్వారా పాల ఉత్పత్తిని పొంది మంచి లాభాలు సాధించాలని ఆశిస్తూ ఈ మాగుడు గడ్డి సైలేజ్ గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
పశుపోషణలో సైలేజ్ ప్రాముఖ్యత గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ కె భానురేఖతో అశోక్ పెట్టిన ముచ్చట అది.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం, ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా రైతు అంతరంగం ఈ శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. వారంలో 3 రోజులు, సోమవారం, గురువారం, శనివారం, ఈ 3 రోజులల్లా రైతుల ముచ్చట్లు వినిపించడం జరుగుతుంది రైతు అంతరంగం శీర్షికన. ఎండాకాలం వచ్చిందంటే రైతులు పత్తి కట్టెని వీకేసేసి కాలబెట్టేస్తుంటుంటారు. పత్తి కట్టెని వీకేటప్పుడు కూడా మంచిగానే ఖర్చు వస్తుంది. అంటే గింజ పెట్టి నుంచి పత్తి కట్టె వీకేదాకా పత్తికి ఖర్చు బాగానే ఉంటుంది. పత్తి కట్టె వీకాలంటే చేతులతోనో చిమటలతోనో కాదు, అది ట్రాక్టర్తోనే దాన్ని తొలగించాలా.
ఖర్చు కూడా దానికి బాగానే ఉంటుంది. ఎకరానికి 1000 పైననే ఉంటుంది ఖర్చు. అయినప్పటికీ కూడా ట్రాక్టర్ ద్వారా పత్తి కట్టె తొలగించినప్పటికీ కూడా మళ్ళా చేతుల సాయంతోనో చిమటల సాయంతోనో తొలగించేసేది కొన్ని కొయ్యలుంటే తొలగించి వాటిని పొలంలో కాలబెట్టేస్తుంటారు రైతులు. ఇప్పుడు చాలామంది రైతులు ఇదే పని మీద ఉన్నారు. పత్తి కట్టెను తొలగించడం గురించి తలమడుగు మండలం సుంకిడికి చెందిన పుండ్రం స్వామితో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. పుండ్రం స్వామి అన్న, నీకు నమస్తే అన్న.
నమస్తే.
అన్న, నీకు భూమి ఎంత ఉంటుంది?
భూమి 4 ఎకరాలు.
4 ఎకరాలు. ఇంకేమైనా కౌలు తీసుకుంటావా?
ఇది కౌలే.
ఎంత కౌలు ఎంత ఉంటుంది?
7 ఎకరాలు.
ఈ సొంత భూమి 4 ఎకరాలు అంటే 11 ఎకరాలు చేస్తావు.
4 ఎకరాలు.
ఎట్లా ఎకర తీసుకున్నావు కౌలు?
20,000 ఎకరాలు.
1,40,000 కౌలుకే పెట్టినావు, మునాఫాకు పెట్టినావు.
మునాఫా.
మరి ఏమేం పంటలు వేసినావు ఈ 11 ఎకరాలల్లా?
ఏమైతే మొత్తం పత్తితో
ఎంత లేని పత్తి నీకు ఇయ్యోడు?
పత్తి ఇట్లా చెల్లింది 70 అయింది.
11 ఎకరాలు 70 అంటే తక్కువేం కాదు కదా.
100 వెళ్ళాలా? ఇప్పుడు ఎంత సన్నం ఖర్చులు ఆడోళ్ళకు 300 రూపాయలు ఒక్కొక్కళ్ళకు. వాళ్ళు ఏరుతారు 10-20 కిలోలు. అదేం పడతారు చెప్పు.
నీళ్ళున్నాయా నీకు?
నీళ్ళు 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 అట్లేదు.
ఇప్పుడేం పనులు నడుస్తున్నాయి?
ఇదే వేసుకు పని తీసేసుడు, కాలబెట్టుడు, అగ్గి పెట్టుడు, ఇంకేం అదే పని తీసుడు.
పత్తి కట్ట తీసుడు.
నీళ్ళు లేకనే లేవు, వేరే పంట వేయరాదు ఇక.
ఇప్పుడు ఎన్ని రోజులు పత్తి కట్ట వీకుడు చాలు చేసి?
4 రోజుల
ఎట్లా తీస్తున్నావు? చేత్తోనే, చిమటతోనే, ట్రాక్టర్తోనే?
ట్రాక్టర్తో తీసినాం తప్పనే మరి ఇది దీంతో తీస్తాను కారుతో. ఇక
ట్రాక్టర్తోనే ఆయన ఏం తీసుకుంటాడు?
ఆయన ఎక్కడికు 1200 తీసుకున్నాడు, తీసుడు జమ చేసుడు బీరడితో తీస్తాడు.
బ్లేడ్తో తీస్తాడు ఆయన, బ్లేడ్ కొట్టేసి పోతాడు. ఇక తప్పి పని కొయ్యలు మనమే తీసుకోను చిమటతోని.
మా బిక్కోలే కారుతో.
అంటే మీకు ఉంటుంది చిమట దగ్గరనే.
కొంటాము ఎప్పుడు ఏసుకిలో మన ఆనకాలం వచ్చిందంటే కొంటాం. ఏసుకిలో ఒకసారి కొని ఉంచుతాము, ఉంటాయి 5-6 ఏళ్ళు 10 ఏళ్ళ దాకా.
మరి ఎంతమంది చిమటలతో తీసేస్తున్నారు వీటిని ఇప్పుడు?
ఇద్దరం తీసినాం, ఇవాళ ఇద్దరం తీసినాం.
కైకిలు పెట్టుకున్నా ఏమన్నా?
కైకిలు పెట్టుకున్నా 500.
పీకి కుప్పేస్తారా? ఇప్పుడు ట్రాక్టరోడు బ్లేడ్ కొట్టేసి ఒక జాల కుప్ప వేసేసి పోతాడా?
కుప్ప వేసిపోతాడు, గిట్ల వేసిండు ఇక. ఇప్పుడు చిన్న చిన్న పోయినాయి కదా, జమ చేయకుంటే మర్ర సేనంత అయితే అని తీసేసాడు ఇక.
ఇప్పుడు ట్రాక్టర్ మొత్తం భూమి గడ్డి గిడ్డి మొత్తం సాఫ్ చేసి పోతాడు ఇక బ్లేడ్ కొట్టేసి.
గిసుత్తి తప్పిపోయినాయి. సాఫ్ చేస్తాడు, సాఫ్ అవుతుంది అంత.
అంటే ఒక ఎకరం తీయాలంటే ఆయనకి ఎంత టైం పడుతుంది?
ఎక్కడికి ఎంత టైం అన్న వాడని ఎక్కడికి మన 1200 తీసుకున్నాడు ఇక.
ఎంత టైం కానీ ఆయనకి
ఎంత టైం కానీ ఆయన ఇష్టం ఇక.
కుప్పేసి ఇచ్చిపోతాడు.
కుప్ప వేసి పోతాడు ఇక.
ఎన్ని రోజులకు గాల పెడతావు మరి వీటిని?
ఎండినాక వారం 10 రోజులకు
ఇక మడత పెట్టుడు ఏమి ఉండదు దాన్ని. ఇక ఆట మూడు కుప్ప వేసేసి పోతాడు, పెద్ద కుప్పాలు.
ఏముండదు ఇక, అగ్గి పెట్టాడు ఇక.
ఎన్ని కుప్పలు వేసిండు అట్లా ఎకరానికైనా?
3 కుప్పలు 4 కుప్పలు వేసిండు, పక్కలకు పెట్టిండు. ఇంకా
ఒక 4-5 రోజులు ఆరుతుందా?
వారం రోజులు ఆడుతుంది. మనం ఇష్టం ఉన్నప్పుడు అంటే పెట్టుడు అట్లా ఇక.
మరి జల్దీ వీకేస్తున్నావు పత్తి కట్టిని ఇంకొక కొన్ని రోజులు ఉంచుకుంటే.
భూమి ఆగుతుంది, భూమి ఆగుతుంది. మర్ర భూమి ఆగుడు కోసం తీసేస్తాడు. మర్ర వెళ్ళది, ఇది గట్టి భూమి ఇవి చిలకలు కదా.
గట్టిగా అవుతుంది.
మర్ర ఆనవాడడానికి వెళ్ళాయి ఇవి. మర్ర ఆనవాడితేనే వెళ్తాయి.
ఇప్పుడు ట్రాక్టర్తో తీస్తున్నావు పత్తి కట్టే, మిగిలిపోయిన కొయ్యల్ని చిమటతో తీస్తున్నావు. ఒకప్పుడు ఎట్లా తీస్తుంటివి మరి?
ఒకప్పుడు అరకతుంది తిత్తుటి గుంటుకుతాను.
గుంటుకు పెట్టా
ఇప్పుడు వాళ్ళు చేసి ఇలా కాబట్టి పోని అంటుంది.
పట్టి చేతులతో వీకుతుంటారు అట్లాగినా
ఆ చేతులతో అప్పుడు వెళ్ళ సాధ్యం కాదు.
పొక్కులు వస్తాయి,
పొక్కులు వస్తాయి, ఏదో కొంచెం గింతలు బీకుతాము 10-20 కర్రలు, అంతకన్నా ఎక్కువ కాదు.
చేతులు ఖరాబ్ అవుతాయి,
చేతులు ఖరాబ్ అవుతాయి, పొక్కులు వస్తాయి,
ఎండిపోతే మళ్ళీ కుచ్చుతాయి కొయ్యలు.
కోయలు వస్తాయి, అంత మర డవరకు తాడతాయి. అందుకోసం సాపి చేసుడు.
కొయ్యలు సగం కొయ్యలు మిగిలిపోయినట్టున్నాయి కదా.
పోతాయి ఇక మరి ఎండ అప్పుడు జారిపోతాయి. అప్పుడు జిబ్బుండే ఇట్లా పత్తి, అందుకు జారిపోతాయి.
మరి ఏమన్నా బుగ్గలు వెళ్ళకపోతుండేనా?
ఏ పడతారా పడదు, కైకిళ్ళకే పోతాయి.
సగం సగం పెట్టుకుంటే ఏరిపోయారా?
ఏమన్నా మిగిలి ఇంట్లోకి కైకిలు ఇవ్వబడతాయి వాళ్ళకు.
సరే సగం కేరారు అట్లా మరి?
సరసానికి ఏరుతారు కానీ ఏర్పియ్యాలిగా మరి ఇప్పుడు అవన్నీ టెన్షన్ పెట్టుకునేందుకు.
మరి పత్తి కట్టిన కాల పెట్టే బదులు ఇంటికాడ పొయ్యిలకు కానీ నీళ్ళకి కానీ పనికిరాదా?
ఇలా వాడులేం కదా ఇప్పుడు మొత్తం హీటర్ అయింది.
హీటర్ నీళ్ళకు, వేడి నీళ్ళకి హీటరు, దానికేమో గ్యాస్.
హీటర్ అయింది, గ్యాస్ ఇంకేమున్నది.
పత్తి కట్ట అంటే కొంచెం మెత్తగా ఉంటది కాబట్టి వెళ్ళిపోయింది. మరి తొగరసాలని ఎట్లా తీసిండ్రు?
వర్షాలు వెళ్తుంది, గుంటుకుతో వెళ్తుంది, అరకతో.
ఇప్పుడు దీంతో తీయలేరు వాళ్ళు ట్రాక్టర్తో?
వెళ్ళలే, వెళ్ళదా ఇటు సైడ్
ఇప్పుడు చిమటతో కూడా వెళ్ళదేమో,
వెళ్తుంది కానీ కారు ఇరిగిపోతుంది, గట్టి ఉంటుంది, ఏలి ఆకం ఉంటుంది దానికి. అరకతోనే ఇట్లా అట్లా దొబ్బుడే కదండి. ఇట్లా ఒకసారి పోకుండా మరి అట్లా ఒకసారి వస్తే కొంచెం ఎండిపోతుంది.
లేకపోతే
మర్ర అట్లనే ఎండిపోయినాక మర్ర వేసుడే గుంటుకుతోనే ఇరగొట్టుకుంటా పోతా.
ఫస్ట్ ఒకసారి ఇరుగొట్టుకుంటూ పోతుంది.
మర్ర అన్నది వస్తాడు ఇంకోసారి, మర్ర వెళ్ళని మర్ర వెళ్తాయి, గిసుంటే ఎండిపోతాయి. మర్ర కొన్ని అయినాక ఎండిపోయినాక మర్ర వేసుడే గుంటుకు వెళ్ళిపోతాయి. రేగడి భూములలో వెళ్తాయి, చిలకలలో వెళ్ళాయి.
మరి దీన్ని ఇంత పెద్ద కుప్ప ఒకటి జాలేసే బదులు ఒక 10 కుప్పలు వేసేస్తే మంచి ఆకు రాలిపోయి ఎరువైతుండే కదా.
అది పెట్టింది అప్పుడు, పెట్టినప్పుడు నేను లేకుంటే మేము ఏడంటే పెట్టిన బుద్ధిని చాలు.
ఒక్క జాల కుప్పేస్తే మీకు లాభం ఉంటుందా, ఒక 10 జాల కుప్పలేస్తే లాభం ఉంటుంది అనుకుంటా?
10 జాలు వేస్తే లాభం ఉంటుంది కానీ
మరి ఎందుకు వేయలేదు అయినట్లా?
లాభం లేకుంటే మేము పెట్టుబడి పెడుతుంటే ఏడంటాడు కానీ
ఆయనకే ఈజీగా అవుతుంది కదా ఎక్కువ జాల కుప్పలు పెడితే.
వాళ్ళకి జల్ది అవుతుంది కానీ మేము అన్న లేకుంటే ఇక
ఎన్ని రోజులు కావాలి ఇట్లా కొయ్యలు వీకేయాలంటే మరి మీకు?
ఇప్పుడు చూడ 3 రోజుల 4 రోజుల పీక పట్టి అన్నీ వీకేసుడే.
చిన్న పెద్ద అన్ని వీకేస్తున్నారు.
మర్ర అసలు అన్ని మర్ర తీయబడుతుంది. తోరు కొయ్యలు
డైరెక్ట్ చిమటతోనే తీసేస్తే అయిపోతుంది కదా మరి ట్రాక్టర్ పెట్టే బదులు.
రాలే, కైకిలు రాలు సేదు కదా పని. ఇప్పుడు కైకిల్లో రాలంటే ఆడు 4 సార్లు తీస్తారు, పొద్దు తిప్పుతాడు, 500 పోతాయి.
ఇక ట్రాక్టర్ అంటే ఒక రోజుల 2-3 ఎకరాలు కొట్టేస్తాడు అసలు.
తీసేస్తాడు, ఒక్కటి నాడు తీసేస్తాడు ఇదంతా 4 ఎక్కలు.
సాపు కానొస్తుంది, మైదానం కానొస్తుంది, భూమి ఏమైనా లెవెల్స్గా అయిపోతుందేమో.
ఆగుతుంది అన్ని భూమి, అందుకోసం అని తీసేసాడు.
గడ్డి కూడా మొత్తం తీసుకుపోతుంది, అది దున్నిపించడే ఇక.
గడ్డి పోతే అన్ని పోతాయి, సఫా అవుతుంది. దున్నిపించడే, వర్షాలు పడ్డాక దున్న పడుతుంది.
ఇప్పుడు దున్నావా? అది ఎందుకు
రాదు ఇప్పుడు రాదు, గట్టి ఉంటుంది,
ఆ ట్రాక్టర్కు రాదా?
రాదే ఏనాగానే పెట్టిన రాదు, అరిగిపోతాను రాలు వాళ్ళు ఇనుమరుగుతుంది.
అలా ఆహా, నాగన ఖరాబ్ అయితే జల్ది.
ఖరాబ్ అవుతాయని రావాలి ఇక.
ఇప్పుడు దున్నులు చాలా చేయరు మరి వాళ్ళు ఇప్పుడే.
ఇప్పుడు లేక ఇది వర్షం పడ్డాకనే.
జూన్లో వర్షం పడ్డా కదా,
అప్పుడు దున్నుడు, అప్పుడే పత్తి పెట్టారు, ఇప్పుడు దున్నుడు అంతా అప్పుడే పడతాయి ఇట్లా చిలక భూములు అంతే.
ఎందుకు కొందరైతే ఏప్రిల్ అందు ఉగాది అప్పుడే చాలా చెప్తారు కదా దున్నులు.
రేగళ్ళు వస్తాయి రావే చిలకలు.
మళ్ళీ పత్తి పెడతావు వచ్చే సంవత్సరం కూడా?
పత్తి పెడతా.
ఎన్నెన్ని పత్తి మీద పత్తి పండిస్తావు ఇట్లా?
మరేం చెప్తాం మరి, వేరే అయితే మార్గం లేదు. వేరే పంట వేద్దామన్నా నీళ్ళు కావాలి, యాకం నీళ్ళు లేవు.
ఇప్పుడు మీ ఊళ్ళో అందరూ పత్తి కట్టే ఇట్లా తీస్తారా, ట్రాక్టర్తో తీసి మళ్ళీ చిమటతో తీస్తారా?
ట్రాక్టర్తో తీసి ఇట్లా తీస్తారు.
మరి నువ్వు ఏరి కాల పెడుతున్నావు, నువ్వు అయినా కైకిలోటి తీసేస్తే
అట్లా కుప్పలేస్తాడు గీత చిన్న చిన్న అవన్నీ జమ వేసుకుంటే అగ్గి పెడుతున్నాయి.
తీసుడు ఆయన పని అలక కానొస్తుంది నాకు నీ పని కంటే.
అన్ని ఆడేయాలంటే చేయడు, మరి టైం ఎక్కువ అవుతుంది, అంతే పడుతుంది.
ఇప్పుడు ఆయన కైకిలి మనిషి, ఆయనకి ఎంత ఇస్తున్నావు కైకిలి?
500.
10 కొట్టంగా 5 కొట్టంగా పోతాడేమో, పగటికి ఎండ తీస్తాడేమన్నా?
గంట సేపు కూర్చుంటాడు.
ఎండలు ముదురుతాయి ఇప్పుడు ఇప్పుడైనా.
ఎండలు 5 నుంచి ఏకం ఎండలు ఉంటాయి. మర్ర మరన తుగాదైనాక ఒక్కటే పూట వస్తారు. పొద్దున్న వస్తే ఒక్కటి కొట్టేదాకా ఉంటారు, మరి అటే రాలి.
ఎండలు బాగుంటాయనండి.
ఎండలు ఏకం ఉంటాయి.
అయితే ఇప్పుడు ఆయన అనామాతు చేతి పట్టుకొని పేయ అంగకుంటేనే ఆ చిమటతో తీసేస్తున్నాడు. నువ్వు పేయంపి అంత దూరం మోసుకొని పోయి వేస్తున్నావు. మరి అదే పని ఆయన కప్ప చెప్పేసి ఆ పని నువ్వు చేయొచ్చు కదా.
ఏం మరి చేయొచ్చు కానీ నేను రాలి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన అందుకోసమని
ఇప్పుడు ఈ కుప్పలు ఎంట లేపకపోతే ఏమవుతుంది?
ఎది కదా ఆడ అన్ని ఆగిపోతాడు. ఇంకా 2 వద్దులు 3 వద్దులు 4 వద్దులు చేస్తాడు.
అంటే గాలి కొట్టుకపోతాయి ఏమన్నా ఈయన?
కొట్టకపోవు కానీ సో జమ వేసి కుప్ప పెడితే బెస్ట్ అన్నట్టు. కొట్టకపోయి గట్టిగా ఉంటుంది కదా.
ఇప్పుడు కొంచెం పులి పచ్చి ఉన్నట్టున్నాయి ఇవి.
మధ్యాహ్నం కాలిపోతే 2 వద్దులు 3 వద్దులు.
పులి పచ్చి ఇంకా దోయ పడుతుందా వీటిని?
ఇప్పుడు దొయ్య పడితే కట్టినది ఏం పడి కట్టుతున్న దగ్గర
అంత దగడికి అంత పెద్ద మంట పెట్టినావు నువ్వు, దగడి కొడతలేదా నీకు?
సే పడుతుంది మరి, కొడుతుంది ఏం చెప్తాం మరి, సేనే పడుతుంది.
ఎంత పెద్ద బొంగ పడతావా, ఆసం పడతావా దొయ్యదని?
ఆ సముద్రం ఒకటి పెద్ద ఇంత పొడుతుంటుంది ఆడికండి కట్టదానికి.
అది తెల్లారదా గాలుకుంటా ఉంటుంది ఏంటిది అది?
దుబ్బడే జల్ది చల్లారిపోతుంది. ఇక కట్టెలు కావు కదా, కట్టెలు అయితేనేమో యాకం సేపు ఉంటుంది, ఇది జల్ది బూడిద అవుతుంది.
ఇది తెల్లారిపోతుంది. ఒకప్పుడైతే గుంటకతో తీసి ఇంత పెద్ద కుప్పలు వేయకపోతుంటారు, చిన్న చిన్న కుప్పలు వేసేస్తుంటారు.
అప్పుడు జమ చేసుడే, అప్పుడు గుట్టుకుతో తీసుడు, ఆ పత్తి పెట్టడం అంతా జమ చేసుడు, ఆ దూరకి ఈ దూరకు
ఇంత పెద్ద కుప్పలు ఉండకపోతుండే, మనం బాగా ఎండబడుతుండే వీటిని.
ఉండక చిన్న ఉంటుండే. బాగా ఎండినాక జమ వేస్తే పోతుండే.
అది 4 సార్లు కొట్టుకపోతుండే సుడిగాలి పస్తే,
కొన్ని కొట్టుకపోతుండే అప్పుడు.
కొట్టుకపోయినా మళ్ళా ఏరుడు మళ్ళా పెట్టుడు.
మర్ర మర్ర చేస్తాను. అప్పుడు ఖర్చు లేకుండానే ఇప్పుడు ఏకం ఖర్చు అయింది. ఎప్పుడు మొత్తము జీతం ఉన్నాడంటే ఆడ జీతం ఆడేది ఇస్తుండే, కరకతో ఇస్తుండే, జమ చేస్తుండే. ఇప్పుడు ఏం పాపులేషన్ పత్తులు అయినాయి. ముందు అతిట్లా పెడుతుంటే అతిట్లా పెట్టుడుకు ఆడది ఇస్తుండే. ఎడ్లకు కూడా అలవాటు ఉండే. ఇప్పుడు ఎద్దునాడు అన్నాడు అట్లా పత్తి కట్టకు డబ్బా పత్తి ఉండే.
అప్పుడు డబ్బా పత్తి ఉండే.
మరి ఎడ్లు ఒక్క తీరు సార్లు పట్టుకొని పోతుండే. మనం ఇట్లా గుంటకు మీద చేత పెట్టుకుంటూ తీసుకుంటూ పోయినాక మనం అవే పోతుండే.
ఇప్పటి ఎద్దులు లేవు, మనుషులు లేవు.
అప్పుడు డబ్బా పత్తి ఒక కట్టె వీకినామంటే డబ్బా దాకా పోతుండే మళ్ళా
ఆడదాకా ఇప్పుడు వీకినామా ఇంకో క్వశ్చన్ సరిగా అంటే ఇంకోటి వస్తుండే, దీన్ని వారెత్తుంటే మాది వస్తుండే ఇంకోటి.
ఇంకోటి వస్తుండే. ఇప్పుడు ఇది సార్లే ఉన్నది కాబట్టి గుంటుకుతుంది తీయరు అది.
తీయరాదు ఇప్పుడు, సాధ్యం కాదు ఇక. అట్లా అంగాకుంటున్నారు.
ఇప్పుడు చిమట పెట్టి అంపుదామని అంకాకుంటున్నది ఇప్పుడు.
అవే చేయరు, చేసులేని లేదు, ఇవే తీసులేరు దాన్ని ఏం చెప్తారు.
ఇప్పుడు నువ్వు చిమట పెట్టి ఇవి తీసేస్తున్నావు, కొయ్యాలని వీకేస్తున్నావు, ఇరిగిపోయిన కొయ్యల్ని. మరి దున్నినాక తీస్తే నీకు ఏరుకుంటే నీకు అలకగా అయిపోతుండేనేమో.
మర్ర ఇంకా అప్పుడు వెళ్ళాయి ఇక, మర్ర ఎదురు పడతాయి ఇట్లా. ఎప్పుడన్నా ఒకసారి ఎదురితే ఇప్పుడే భారీ సపా దున్నినాకంటే మర్ర ఏరుకొని ఉంటుంది.
కానీ అప్పుడు అనామతి ఏరుకునే ఉంటది కదా.
కానీ అంత కైకిలు ఏకమైతే లేబర్ ఎక్కువ అవుతుంది కదా, ఇప్పుడు దొరకాలి మంది మిరుగు దగ్గర.
అప్పుడు మంది దొరకరు, అందరి పనులు ఒకటేసారి చాలా అవుతాయి.
అట్లా ఒక్కసారి అందరు ఒక్కసారి చాలా అవుతాయి కాబట్టి చేసుకోండి మన సాధ్యమైన కాడ.
ఇప్పుడు ఈ కైకిలి మనిషికి పొద్దువంగా ఇచ్చేసాడేనా?
పాయింట్ ఇచ్చేసిరి 500 ఉండకపోని అవి ఇచ్చేసిరి ఇక.
రేపటి రోజు పని ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఒకరోజు ముందు చెప్పాలా రేపు ఉన్నదా లేదా పని.
పని లేదంటే రాడు ఇక.
ఇప్పుడు వారం రోజులు పని అనుకో, వారం రోజులు అయినా కానీ ఇస్తారు అయినా పని పైసలు పోయే రోజు ఆ రోజు
ఒకడు తీసుకుంటాడు, ఒకడు ఉండని అంటాడు.
ఉండని
కళ్ళు తాగేటాడు ఉన్నాడు అనుకో, అప్పుడే పొద్దున పిలిచి అంటే 100 ఇవ్వాలా, మర్ర పోయినాక మొత్తం ఇచ్చారు.
ఇచ్చేయాలి. ఆయన ఏమైనా వేసుకొని తెల్లారి రేపు పని ఉన్నది రోజు రేపు రావాలంటారు.
ఏమైనా వేసుకొని కైకి లాగాలి ఈ కాలం ఆగులేదు. వస్తాడు ఇక.
మరి ఎట్లా సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
ఇయ్యడు ఏం సంతోషం లేదు ఇక. రేట్లు లేకుండే పత్తి వెళ్ళలే, మస్తు పరిశాన్ ఉంది. నిరుడు మస్తు ఉండే, 8,000 ఉండే పత్తి.
కానీ పత్తి వెళ్ళలే కదా నీరుడు.
వెళ్ళిన వాళ్ళకి వెళ్ళినాయి, అందరికి వెళ్ళలే కానీ వెళ్ళిన వాళ్ళకి వెళ్ళినాయి. నిరుడు మాకు పత్తి మంచిగానే వెళ్ళి రేటు కూడా మంచిగానే ఉంది. ఇయ్యడు లాస్ ఉన్నది.
నీ ఫోన్ నంబర్ చెప్పు.
95 0 5 4 3 8 3 6 4.
95 0 5 4 3 8 3 6 4. సరే ఉంటా మరి. కిసాన్ వాణిలోని రైతు అంతరంగం శీర్షికన పత్తి కట్టెను తొలగించడం గురించి తలమడుగు మండలం సుంకిడి గ్రామానికి చెందిన పుండ్రం స్వామితో దినేష్ పెట్టిన ముచ్చటది. ఇవాళటి కిసాన్ వాణి కార్యక్రమంలోని రెండు ముచ్చట్లను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani Adilabad 100.2 FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, కామెంట్ కూడా చేయవచ్చు.